ఈ రోజు జగన్ సభ చూస్తుంటే నాకు కొంచెం నవ్వు వస్తుందండి పదే పదే సిద్ధం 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 అంటాడు దేనికయా సిద్ధం జైలుకి వెళ్ళేదానికి సిద్ధం జైలుకు పంపించేదానికి మీరు సిద్ధమాని అని నేను అడుగుతున్నా బీసీ బిడ్డ అమర్నాథ్ గౌడ్ లాంటి అనేక మంది చంపేదానికి మీరు సిద్ధమా అని ఈ జగన్ నేను ప్రశ్నిస్తున్నా ఒక దళిత గలం డాక్టర్ సుధాకర్ లాంటి అనేక దళితులు చంపేదానికి మీరు సిద్ధమాని ఈ సభాముఖంగా ప్రశ్నిస్తున్నా మైనార్టీ బాలిక మిస్ బాని ఎలా చంపారో అలా మైనార్టీలు చంపేదానికి మీరు సిద్ధమా అని ఈ సభాముఖంగా సైకో జగన్ నేను ప్రశ్నిస్తున్నా కింద నుంచి తమ్ముడు కూడా అంటున్నాడు సొంత బాబాయిని లేపేశాడు ఇంకా ఎంతమంది కుటుంబ సభ్యులను లేపేసేదానికి సిద్ధమా అని ఈ జగన్ నేను సూటిగా ప్రశ్నిస్తున్నా లేదంటే రాష్ట్రాన్ని సర్వనాశనం చేసేదానికి సిద్ధమా అని ఈ సభాముఖంగా జగన్ నేను ప్రశ్నిస్తున్నా ఈ మధ్యన మూడు ఘటనలు జరిగినాయి అది ఇచ్చాపురం ప్రజల దృష్టికి తీసుకురావాలనుకుంటున్నా మొదటిది వైకాపా నాయకుల చేస్తున్న భూ కబ్జాలకి సహకరించలేదని విశాఖపట్నం తహసీల్దార్ రామయ్యని అతి కిరాతకంగా వైకాపా నాయకులు కొట్టి చంపేశారు బాపట్ల జిల్లాలో రైతు భరోసా కేంద్రాల్లో పనిచేస్తున్న అగ్రికల్చర్ అసిస్టెంట్ పూజిత ఆత్మహత్య చేసుకుంది ఆ చెల్లమ్మ ఎందుకు ఆత్మహత్య చేసుకుందో తెలుసా వైకాపా నాయకులు ఆర్బికే కేంద్రానికి వచ్చి ఎరువులు దొంగతానం చేశారు ఆ డబ్బులు ఆ చెల్లెమ్మ చెల్లించాలని వేధించి వేధిస్తే పాపం చెల్లమ్మ ఆత్మహత్య చేసుకుంది ఇంకా అంతేకాదు విజయనగరం జిల్లాలో పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ లో పనిచేస్తున్న ఒక జేఈ రామకృష్ణ ఏకంగా ఆ ఫ్యాన్కే ఉరేసుకుని చనిపోయారు ఆత్మహత్య చేసుకున్నాడు ఆ రామకృష్ణ గారు చేసిన తప్పేంటో తెలుసా ప్రజలకు అండగా నిలబడతాం వైకాపా నాయకులు అక్కడ ఉన్న సిమెంట్ ఇనుప దొంగతానం చేసుకుని వెళ్తే వాళ్ళకి పైన అడ్డంగా తిరిగినందుకు ఆయనని వేధించి ఆత్మహత్య చేసుకునే పరిస్థితి తీసుకొచ్చింది ఈ ప్రభుత్వం జగన్ ఈ మధ్యన కొత్త నాటకం మొదలు పెట్టాడు ఆ నాటకమే డిఎస్సి నాలుగు సంవత్సరాలు పది నెలలు ఒక్క డిఎస్సి ఇవల డిఎస్సి అన్న పదం ఆయన నోరు నుంచి రాల అందుకే మోసానికి దగాకి కుట్రకి ప్యాంటు షర్ట్ వేస్తే అచ్చు జగన్ లాగా ఉంటుంది